అంతలోనే ప్రభుత్వం అలాంటిదేం లేదని తేల్చేసింది. కొంతమంది కావాలని పైపులు కోయడంతోనే ఈ ఘటన జరిగినట్లు నిర్ధారించింది. అంతేకాదు, పైపులు కట్ చేసింది ఎవరో తేల్చడానికి సిఐడి విచారణ జరిపిస్తామని ప్రకటించి పరోక్షంగా వైసీపీ వైపు దృష్టి మరలేలా చేసింది ప్రభుత్వం. ఈ రెండింటిలో ఏది నిజం? సిఐడి విచారణలో నిజం నిర్ధారణ అవుతుందా? ఇది కూడా గతంలోలా నామకే వాస్తేగా మిగిలిపోతుందా?
చిన్న వర్షానికే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోకి నీళ్లు రావడం సంచలనం సృష్టించింది. అందులోనూ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ ఛాంబర్లోకి నీళ్లు రావడంతో ఈ విషయానికి మరింత ప్రాచుర్యం లభించింది. జగన్మోహన్ రెడ్డి ఛాంబర్లో నీళ్లు కారుతున్న వీడియోలు సోషల్ మీడియాలోనూ ఇతర మీడియాల్లోనూ హల్చల్ చేశాయి. దీంతో ఒక్కసారిగా ఏపీ అసెంబ్లీ భవనాల నిర్మాణంపై నీలినీడలు కమ్ముకున్నాయి. ప్రజల్లో కూడా అనేక అనుమానాలు తలెత్తాయి. కొత్త అసెంబ్లీ భవనాలు ఇంత నాసిరకంగా ఉన్నాయా అంటూ జోరుగా ప్రచారం సాగింది. బుధవారం ఉదయాన్నే వైసీపీ నేతలు హుటాహుటిన అసెంబ్లీ ప్రాంతానికి చేరుకుని హంగామా సృష్టించారు. దీనికి తోడు వైసీపీ ఎమ్మెల్యేలను, మీడియాను కూడా లోపలకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అసెంబ్లీ భవనంలో నిజంగానే వర్షానికి లీకేజీలు ఏర్పడ్డాయనే భావం ఏర్పడింది. వైసీపీ నేతలు ఏకంగా ఆందోళన నిర్వహించి ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు చేశారు.
నిన్నటువంటి కురిసినటువంటి వర్షానికి ఎంతో అంతర్జాతీయ రాజధానిని నిర్మిస్తానని చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగా ఎంతోమంది ఇక్కడికి వచ్చి చూసి వెళ్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో రాజధాని అద్భుతంగా కట్టారని. అలాంటి రాజధానిలో కొద్దిపాటి వర్షానికి తడిసిపోయి పై ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్కి వర్షం పడి తడిసిపోయిందంటే అది ఎంత కట్టడాలు ఏ రకంగా కట్టాడో కూడా మనకి అర్థమవుతా ఉన్నాయి.
ప్రపంచ స్థాయి రాజధాని నేను కట్టిస్తున్నాను, నేనే ఈ దేశంలోకెల్లా సీనియర్ రాజకీయ నాయకుడిని, నాకన్నా ఎవరు సీనియర్ లేరు అని చెప్తూ ఇలాంటి ఘోరమైన తప్పిదాలు చేస్తూ ఒకవైపు ప్రజలను మభ్యపెట్టడం తప్పితే ఈ ప్రభుత్వానికి వేరే కార్యక్రమం, నిర్ణయాత్మక కార్యక్రమాలు ఏవీ లేవు. శివరామకృష్ణ కమిటీ స్వయంగా చెప్పింది, ఈ ప్రాంతం రాజధాని నిర్మాణానికి అనుగుణంగా కాదు, నల్ల రేగడి నేల ఉంది.
అసెంబ్లీలోకి నీళ్లు వచ్చాయనే వార్తలపై ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు. వెంటనే అధికారులు రంగంలోకి దిగి వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ ఛాంబర్లోకి నీరు ఎలా వచ్చిందనే అంశంపై ప్రభుత్వం తీవ్రస్థాయిలో దర్యాప్తు ముమ్మరం చేస్తోంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్మాణ సంస్థల ప్రతినిధులు సిఆర్డీఏ అధికారులతో కలిసి సిఐడి ఎస్పీ కోటేశ్వరరావు ఆధ్వర్యంలో నలుగురు డీఎస్పీలు, మరో నలుగురు సీఐలు జగన్ ఛాంబర్ను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ పరిశీలన అనంతరం ఇంజనీర్లు కొన్ని విషయాలను వెల్లడించారు. అసెంబ్లీ భవనంలో ఏసీ వైర్లు, కేబుల్స్ వెళ్లేందుకు గోడల్లోంచి పీవీసీ పైపులు ఏర్పాటు చేశారు. విపక్ష నేత జగన్ ఛాంబర్ పైన వర్షపు నీరు దిగే పైపు కత్తిరించి ఉన్నట్లు గుర్తించారు. జగన్ పీఏ రూమ్ పైన పీవీసీ పైప్ ఎవరో కట్ చేసినట్లు అధికారులు గుర్తించారు. అసెంబ్లీ మొదటి అంతస్తులో వర్షపు నీరు వెళ్లే పైప్ లైన్లోకి కొంచెం దూరంలో కేబుల్స్ వెళ్లే పీవీసీ పైప్ ఉందని వెల్లడించారు. భారీ వర్షానికి భవనంపైకి నీరు చేరడంతో కట్ చేసిన పైపు నుంచి వర్షపు నీరు లీకైందని అధికారులు వెల్లడించారు. జగన్ ఛాంబర్పై ఎవరో కావాలని పైప్ లైన్ మూత తీసేశారని అనుమానం వ్యక్తమవుతోంది.
అసెంబ్లీ మొదటి అంతస్తులోకి నీరు రాకుండా నేరుగా జగన్ చాంబర్లోకి నీరు రావడం ఇప్పుడు అందరిలోనూ అనుమానాలు రేకెత్తిస్తోంది.
క్లాత్ తెచ్చుకున్నా మళ్ళీ ఎవరు పీకేద్దాం, ఎన్ని ముక్కలని దానిలో చేద్దాం.
స్వయంగా స్పీకర్ కోడెల శివప్రసాద్ అసెంబ్లీ భవనం వద్దకు చేరుకుని వాస్తవ పరిస్థితిపై ఆరా తీశారు. నీరు ఎలా వచ్చిందో దానికి ఎవరు బాధ్యులో తేల్చేందుకు సీఐడీ విచారణకు ఆదేశించినట్టు ఏపీ సభాపతి కోడెల శివప్రసాద్ తెలిపారు. పైపు పగిలినా అసెంబ్లీ స్లాబ్ ఎక్కడా లీక్ కాలేదని నిర్ధారించారు అధికారులు. ఏసీ పైపుల ద్వారా జగన్ చాంబర్లోకి నీరు చేరిందని, వాటిని ఎవరో కోసేసినట్టు అనుమానం వ్యక్తం చేశారు. భవనం ప్రారంభించి నాలుగు నెలలు అయిందని, అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు జరిగాయని అన్నారు. సమావేశాలు జరుగుతున్నప్పుడే పెద్ద వర్షం పడిందని, మంగళవారం కురిసిన వర్షానికి ప్రతిపక్ష నేత జగన్ చాంబర్లోకి నీళ్లు వెళ్లడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ ఘటన వెనుక ఎవరు ఉన్నారో సీఐడీ విచారణలో అంతా తేలుతుందన్నారు.
ఇన్వెస్టిగేషన్ తర్వాత ఈ పైప్ లైను ఎవరో కావాలని కట్ చేసినట్టుగా వచ్చింది. పైప్ లైన్ కావాలి కట్ చేసినందువల్ల వచ్చింది. దానివల్ల ఈ కట్ చేసినందువల్ల కట్ చేసినందువల్ల మామూలుగా రెయిన్ వాటర్ డ్రైనేజ్ నుంచి కిందకి వెళ్ళిపోవాలా. లెవెల్ పెరిగినందువల్ల ఆ డ్రైనేజీలోంచి వెళ్ళే నీళ్లతో పాటు ఈ కట్ చేసిన ఈ పాయింట్ నుంచి కూడా కిందకి వెళ్ళినాయి. దాన్ని చిలవలు పొలవలు చేసి లేనిది ఉన్నట్టు చెప్పి ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవట్లేదు, భవనాలు నాసిరకం అని చెప్పి చేశారు. నేనేమంటానంటే నేనే రాజకీయం మాట్లాడను. I want to know the fact. వెంటనే సిఐడి ఎంక్వైరీ చేస్తున్నాను.
నిజంగానే స్లాబు లీక్ అయి నీళ్లు వచ్చాయా, ప్రభుత్వం చెబుతున్నట్లు ఎవరైనా పైప్ లైన్ కట్ చేశారా అన్న విషయంలో నిజాలేంటో సీఐడీ తేల్చాల్సి ఉంది. మరి సీఐడీ ఈ విషయంలోనే నిజాలను నిగ్గు తేల్చుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ విధంగా పైపుని, ఏసీ కేబుల్ పోయే పైపుని ఈ విధంగా కట్ చేస్తే, ఇది క్లియర్గా కట్ చేసింది. ఇది ఖచ్చితంగా ప్రాథమికంగా తెలియదు ఏంటంటే ఎవరో కావాలని కట్ చేశారు. దాని మీద ఎంక్వైరీ చేయమని పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పాం. ఆల్రెడీ అసెంబ్లీలో ఎవరైతే ఉండారో ఆ కన్సర్న్ అధికారులు దాని మీద కంప్లైంట్ చేశారు. ఈరోజు మీడియా వాళ్ళందరూ కూడా యాక్చువల్గా దీన్ని అక్కడ ఫిజికల్గా చూపించడం కూడా జరిగింది. అయితే దీని మీద ప్రతిపక్ష నాయకులకి ఇంకేం ఉండదు. వాళ్ళు ఏ విధంగా అల్లరి చేయాలి. వీళ్ళు వన్ నైంటీ టూ డేస్లో అసెంబ్లీ కట్టేశారు, సెక్రటరియట్ కట్టేశారు, హైదరాబాద్ నుంచి అధికారులందరూ ఇక్కడ షిఫ్ట్ చేసేసారు, అసెంబ్లీ ఇక్కడ జరుగుతుంది.
నిజాలు నిగ్గు తేలుస్తుందా, లేదంటే కేవలం ప్రతిపక్షంపై బురద చల్లేందుకే అధికార పార్టీ సీఐడి పేరును ఉపయోగిస్తుందో చూడాలి.